ఒకానొక రోజు ఒక రాజు తన రాజ్యంలోని రోడ్డు మార్గంలో ఒక పెద్ద బండరాయిని ఉంచాడు. ఆ తరువాత తను ఆ దగ్గరలో ఉన్న పొదల్లో దాంకుని ఎవరైనా ఆ బండరాయిని బయటకు తరలిస్తారేమో అని వేచి చూస్తూ ఉన్నాడు. చాలా మంది రాజు దగ్గర పనిచేసే ధనవంతులు, వ్యాపారులు, అలానే సభలో పనిచేసే వాళ్ళు దాని చుట్టూ తిరిగి వెళ్ళిపోతున్నారు. కానీ ఆ రాయిని మాత్రం పట్టుకోవట్లేదు. ఇక అటునుంచి వెళ్ళే చాలా మంది ప్రజలు కూడా ఆ రోడ్డు మీద ఉన్న బండరాయిని తొలగించలేదని రాజుని నిందిస్తున్నారు తప్ప ఎవరు ఆ రాయిని తొలగించడానికి మాత్రం ప్రయత్నించట్లేదు. ఒకరోజు ఒక రైతు కూరగాయలను తీసుకొని అటు వెళ్తూ ఉన్నాడు. ఆ బండరాయి దగ్గరకు రాగానే రైతు తన భారాన్ని పక్కన పెట్టేసి రోడ్డు మధ్యలో ఉన్న ఆ రాయిని నెట్టడం మొదలుపెట్టాడు. చాలా ప్రయత్నించాడు, కానీ ఆ బండరాయి మాత్రం కదలట్లేదు. చాలా ప్రయత్నించిన తరువాత మాత్రమే ఆ రాయిని రోడ్డు పక్కకు నెట్టగలిగాడు. ఇలా నెట్టివేసిన తరువాత రైతు తిరిగి తన కూరగాయలు ఉంచిన ప్రదేశానికి వెళ్ళాడు. కూరగాయలు ఎత్తుకొని వచ్చే సమయానికి ఎక్కడైతే ఆ రాయి పడి ఉందో ఆ ప్రదేశంలో ఒక సంచి దొరుకుతుంది. ఆ సంచిలో చాలా బంగారు నాణేలు ఉంటాయి. రోడ్డు మీద నుండి బండరాయిని తొలగించిన వారికి బంగారం అని రాజు దగ్గర నుంచి వచ్చిన ఒక లేఖ ఉంది అక్కడ. అయితే ఫ్రెండ్స్, మన జీవితంలో కూడా మనకు చాలా రకాల అవరోధాలు వస్తూ ఉంటాయి. కానీ ఈ అవరోధాలన్నీ కూడా మన పరిస్థితులను మెరుగుపరిచేందుకు అవకాశాన్ని ఇస్తున్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కథను చూసినట్లయితే చాలా మంది ఆ రాయి దగ్గరకు వచ్చారు. కానీ కొంతమంది ఆ రాయిని తొలగించినందుకు రాజును తిట్టారు. ఆ రాయిని పట్టించుకోకుండా పక్క నుంచి వెళ్ళిపోయారు. దాని గురించి ఎటువంటి ఆలోచన కూడా చేయలేదు. ఇలా సోమరితనంతోటి ఎవరో ఒకరు చేస్తారు అన్న ఆలోచనతోటి చాలా మంది అవకాశాలను వదులుకుంటారు. అయితే ఫ్రెండ్స్, ఎన్ని అవరోధాలు వచ్చినప్పటికీ ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే వాడే గొప్పవాడవుతాడు. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ జీవితంలో ఎదురయ్యే అన్ని అవరోధాలను ఎదుర్కొని మీ అవకాశాలను వినియోగించుకుంటారని భావిస్తున్నాను. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.